మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ సంవత్సరం స్టార్ట్ అవ్వడమే థియేటర్స్కి వెళ్ళి మనం అందరం కూడా కడుపుబ్బా నవ్వుకొని ఒక అద్భుతమైన సినిమాని ఎక్స్పీరియన్స్ చేసామంటే దానికి కారణం దిల్ రాజు గారు అండ్ శిరీష్ గారు. సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి ఎంతో గ్రాండ్గా అనౌన్స్ చేసి మనందరికీ ఒక బ్యూటిఫుల్ మెమరీని ఇచ్చారు ఈ సంక్రాంతికి. మరి ఆ తర్వాత ఇప్పుడు తమ్ముడుతో కూడా మనందరినీ మరొకసారి ఎంటర్టైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి మన ఫేవరెట్ దిల్ రాజు గారిని అండ్ శిరీష్ గారిని. వావ్, ఏంటండి ట్విస్టుల మీద ట్విస్టులు, టర్న్స్ మీద టర్న్స్. కమాన్ నితిన్ గారు, ఇక్కడ ఏదో జరగబోతుంది.
హాయ్ అండి. అంటే ఈ సినిమా గురించి నేను పెద్దగా ఎక్కువ అంటే ఎక్కువ- ఎక్కువగా మాట్లాడని చెప్పాను కాబట్టి నేను నేను ఎక్కువ మాట్లాడను. సో నేను ఎక్కువ మాట్లాడను కాబట్టి నేను కొద్దిగా షార్ట్గా మాట్లాడి నేను దీన్ని ఆ, ముగించేస్తాను. ఆ, జులై ఫోర్త్ వస్తున్నాడు సినిమా thammudu. ఈ సినిమా హిట్ కావాలని నేను బలంగా కోరుకునేది ముగ్గురు కోసం అండి. ఫస్ట్ ఒకటి మా డైరెక్టర్ వేణు శ్రీరామ్. తను పడ్డ కష్టం ఫ్రమ్ పాస్ట్ టూ ఇయర్స్ ఎంతో నా ఒక్కడికి తెలుసు. సో అదంతా డీటెయిల్గా నేను జులై ఫోర్త్ అని మాట్లాడతా. అండ్ సెకండ్ వచ్చేసి నన్ను ఇష్టపడే వాళ్ళు, నా అభిమానులు కానివ్వండి, లేదంటే కామన్ ఆడియన్స్, నాకు హిట్ వస్తే ఆనందపడే వాళ్ళు, ఫ్లాప్ వస్తే బాధపడే వాళ్ళు. లాస్ట్ కొన్ని సినిమా నుంచి మిమ్మల్ని నేను హ్యాపీగా చేయలేకపోయాను. బట్ డెఫినెట్లీ జులై ఫోర్త్ thammudu మీ అందరిని హ్యాపీ చేస్తుందని నేను అనుకుంటున్నాను. సో అదే అండి, sorry for the last films. ఇప్పటి నుంచి మంచి సినిమాలతో ముందుకు వస్తుంటాను. I promise you all that. And థర్డ్ది, I want my entire family to come to the stage. ఒక్కసారి just I want talk about everybody. ఒక్కసారి అందరూ, వర్ష అండ్ లయ గారు, సత్య. నాకు మామూలుగా cinema hero is a hero main, director main and producers main. And same ways ఈ సినిమాకి చాలా కష్టపడ్డ, ఆ వర్ష చెప్పినట్టు కష్టపడ్డ మా కెమెరా టీమ్, ఆర్ట్ డిపార్ట్మెంట్కి special thanks. But I want special I want thanks specially ఈ ఆర్టిస్టులు అందరినీ. ఎందుకంటే ఎయిటీ డేస్ ఎయిటీ డేస్ ఫారెస్ట్లో, దాంట్లో థర్టీ ఫార్టీ నైట్స్ ఉంటాయి, ఫార్టీ ఫిఫ్టీ డేస్ ఉంటాయి. చెప్పులు లేకుండా, ఏం లేకుండా, జ్వరాలు వచ్చిన, ఫుడ్ పాయిజనింగ్ అయినా, కాళ్ళు కట్ అయినా, ఏమైనా కూడా every day morning seven shot అంటే every day every day to be on sets by six by six by six o'clock and morning to evening they to work very hard, including the small kids. ప్రతి ఒక్కరు వీళ్ళు లేకుంటే సినిమా మధ్యలో ఎప్పుడూ అయిపోయేది. మధ్యలో వీళ్ళు పారిపోయే వాళ్ళు మా డైరెక్టర్ పెట్టే టార్చర్కి. కానీ ఎంత పెట్టినా కూడా తట్టుకొని అందరు నిలబడి ఈ సినిమా అవడానికి వీళ్ళు one of the main pillars of the movie. So I want you all to give a round of applause, please.
Thank you, thank you, means lot. Thank you, thank you so much, thank you. Okay, please go on. And నేను లాస్ట్ కొన్ని నెలల కొంచెం లో ఉన్నాను, బట్ నాకు ఎవ్రీ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మా శిరీష్ గారు అండ్ రాజ్ గారు నాకు బూస్ట్ ఇస్తూ, నన్ను కాన్ఫిడెన్స్ పెంచుతూ, లేదు మనం కొడుతున్నాం కొడుతున్నామని మోర్ ఎక్కువ నాకు శిరీష్ గారు ప్రతిసారి ఒక మాట అంటారు. ఆ మాట నేను జూలై ఫోర్త్ చెప్తాను, ఇప్పుడు నేను మాట్లాడను. So thank you uncles, thank you, thank you, thank you very much.
ఇంకా నా ఇంట్రడక్షన్ అవసరం లేకుండా స్ట్రైట్ అవే మైక్ తీసుకొచ్చి మీకు ఇచ్చేశారు.
So July fourth please come to the theatres. మీ మీ అందరు మీ అందరూ చెప్పినట్టు it is going to give a very good theatrical experience film for sure.
Sirish గారు, సెంటిమెంట్ వైజ్గా ఏంటంటే మీరు ఎప్పుడైతే మాట్లాడతారో సినిమా హిట్ అవుతుంది సార్, కాబట్టి మీరు ఏదైనా మాట్లాడాల్సిందే.
Good evening. Thammudu act చేసిన ప్రతి ఒక్కరికి thank you. First Venu, ఈ సినిమా రేపు ఎంత హిట్ అయినా క్రెడిట్ నీదే. నువ్వు పడ్డ కష్టం ఈ సినిమాకి వన్ మ్యాన్ షో. ఈ సినిమాకి మేం చేసింది తక్కువ, నువ్వు చేసింది ఎక్కువ. ఆ? ఈ సినిమా సక్సెస్ అనేది నీది. సక్సెస్ కొడుతున్నాం, గట్టి కొడుతున్నాం. అది రేపు ఫోర్త్ తర్వాత ఇదే స్టేజ్ మీద మళ్ళీ ఎంజాయ్ చేస్తున్నాం. నితిన్, నాకు తెలిసి నువ్వు అంతగా ఎంజాయ్ చేసింది జయం ఉండొచ్చు, తర్వాత గుండె జారి గల్లంతై ఉండొచ్చు, కానీ ఆ రెండింటిని మించి ఈ సినిమాని నువ్వు ఎంజాయ్ చేస్తావు. ఇది కన్ఫామ్. యాజ్ ఏ ప్రొడ్యూసర్లుగా మేము చేస్తూ ఇస్తున్నాను promise. Thank you.
And bro, sorry Ajeesh bro, నేను మీ రీల్స్ కొన్ని కొన్ని విన్నాను ఆర్ఆర్లో, అసలు చాలా చాలా బాగా ఇచ్చారు. అండ్ సినిమాకి sound is one of the biggest strength. So అది జూలై ఫోర్త్ ఆడియన్స్లో వస్తే మీకు అదే చెప్తారు. అండ్ అండ్ రాజ్ బ్రో, మీ మిక్సింగ్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ మా మా గోవన్ సార్, మీ మేకింగ్ అయితే అసలు సదిరిపోయింది సినిమాలో. ఇంకా సినిమాలో మీ ముగ్గురి work will stand out once they see on the big screen. ఈ స్మాల్ స్క్రీన్లో అర్థం కాదు, కానీ ఆ స్క్రీన్ మట్టుకు మీ ముగ్గురు work will lift the film to next level. Thank you, thank you so much అండి.
మరి ఇప్పుడు నెక్స్ట్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి అండ పెద్ద ఎన్ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి.
అందరికి నమస్కారం. Twenty three, twenty two, twenty one ఏంటి చెప్పండి? ఏంటి మా ఏజా? కాదు. నితిన్ జయం సినిమాతో ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ చేశాడు. దిల్ సినిమాతో ట్వంటీ టూ ఇయర్స్ కంప్లీట్ చేశాం. ఆర్యా సినిమాతో ఎంటర్ అయిన వేణు ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ చేశాడు.
It's is only coincidence. ఎందుకో ఆలోచిస్తుంటే నాకు అనిపించింది, ఎవరు ఎప్పుడు ఇండస్ట్రీకి వచ్చాం, అన్ని సక్సెస్ఫుల్ ఫిలిమ్స్తో ఎంటర్ అయ్యాం. మా బ్యానర్ పెట్టి దిల్ సినిమాతో ట్వంటీ టూ ఇయర్స్, మాకంటే ముందు వన్ ఇయర్ సీనియర్ మాకు జయం సినిమాతో. సో ఆర్యా సినిమాకు జూనియర్. సో ఆ సినిమాకు అసోసియేట్ డైరెక్టర్ ఎంటర్ అయ్యి అక్కడి నుంచి కంటిన్యూగా లాస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ మాతోనే జర్నీ చేస్తున్న Sriram Venu. And come to the Thammudu. All technicians please come to dais. Guhan, Shekhar, Radha garu, Ajaneesh and V F X incharge supervisor and Jonnavithula garu. Technicians ఎందుకు రమ్మన్నా అంటే, ఈ సినిమా శ్రీరామ్ వేణు తను అనుకున్న కథని థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయడానికి వీళ్ళందరిది బెండ్ తీశాడు. అంటే ఆ సినిమా అవుట్పుట్ వచ్చే వరకు మాకు తెలుసు ఒక్కొక్క టెక్నీషియన్స్ ఎంత కష్టపడితే అది వచ్చింది. ఫస్ట్ సమీర్ డిఓపి ఉండే, తర్వాత గుహన్. ట్రెమెండస్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నారు మీరు, ఎందుకంటే మేము సినిమా చూసాం కాబట్టి చెప్పగలుగుతున్నాను. Guhan, thank you. And next Shekhar, production designer. ఈ సినిమాకు ఫారెస్ట్లో కానీ ఎక్కడైనా ఒక విజువల్ న్యాచురల్గా ఉండేలాగా గుహన్ గారు డైరెక్టర్ అడిగినట్టు శేఖర్ చేశాడు. Thank you Shekhar. తర్వాత you are the last person, wait wait wait. And V F X ఈ సూపర్వైజర్. ఈ సినిమా రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ఉంటే వేణు ఈ సినిమాలో almost two hours visuals V F X ఉండేలాగా చిన్న చిన్న షాట్స్ కానీ పెద్ద షాట్స్ కానీ రేపు మీరు స్క్రీన్ మీద చూస్తారు. అలాంటిది వర్కౌట్ చేసి ఆ అవుట్పుట్ తీసుకొచ్చిన విఎఫ్ఎక్స్ సూపర్వైజర్కు thank you very much. And Jonnavithula garu ఇందాక మాట్లాడారు, అమ్మవారు సాంగ్ రాశారు. ఎందుకో ఈ సినిమాకి ఆ అమ్మవారు సాంగ్ వచ్చిన తర్వాతనే ఒక వైబ్ స్టార్ట్ అయింది. Thank you Jonnavithula garu. And Ajaneesh. So ఇందాక వీళ్ళు అన్న అన్న అని మాట్లాడుకున్నారు, కానీ ఈ సినిమాకు వేణు అడిగింది పాటలు కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడంలో అజనీష్ ఆల్రెడీ is proved. కాంతారకు కావచ్చు, విరూపాక్షకు కావచ్చు చెప్తున్నారు. ఈ సినిమా రేపు మీరు చూసినప్పుడు అర్థమవుతుంది. Thank you Ajaneesh. యో ఈ సినిమా వేణు విజన్కి వాళ్ళందరూ అయితే దాన్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళి పెట్టింది. Credit goes to Ajaneesh. ఎందుకంటే ఈ సినిమా ఎడిటింగ్ రూమ్లో సౌండ్ లేకుండా చూశాను. సౌండ్తో పాటు రాధా గారు వీరు final mix. Thank you Radha గారు. అంటే ఆ సౌండ్ని డైలాగ్స్ని మ్యాచ్ చేస్తూ ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నారు. Thank you very much. ఇదంతా వేణు టీం. ఇందాక శిరీష్ చెప్పినట్టు ఈ cinema total credit goes to only director. ఎందుకంటే ట్వంటీ వన్ ఇయర్స్ జర్నీలో వేణు ఏంటో మాకు అనువనువు తెలుసు. ఫస్ట్ సినిమా చేసినప్పుడు కానీ, ఎంసీ అప్పుడు కానీ, వకీల్ సాబ్ వకీల్ సాబ్ అప్పుడు కానీ ఆ సక్సెస్ఫుల్ చేసుకోవడానికి స్క్రిప్ట్ రాసుకున్న దగ్గర నుంచి లాస్ట్ వరకు ఎక్కడో మా సపోర్ట్ తీసుకునేవాడు అనుకుందాం. కానీ ఈ సినిమాకి వాళ్ళిద్దరు ఎవరు? కార్తీక్ అండ్ శివ, ఇద్దరు రండి పైకి. సత్య, కార్తీక్ అండ్ సత్య. ఆల్మోస్ట్ ఈ సినిమా స్క్రిప్ట్ దగ్గర నుంచి వీళ్ళిద్దరిని పక్కన పెట్టుకొని ఇప్పటికి కూడా ఇగో వీళ్ళిద్దరితోనే లెఫ్ట్ రైట్ ఏడి సత్య ఇట్రా, వీళ్ళిద్దరే. చాలామంది వచ్చారు వెళ్ళిపోయారు, కానీ స్క్రిప్ట్ రాసిన దగ్గర నుంచి సినిమా రిలీజ్ వరకు ఉన్న ఇద్దరు లెఫ్ట్ రైట్ వేణుకి. Thank you Karthik and Satya. I know me hard work. రేపు ఫ్యూచర్లో ఆర్యా సినిమా అప్పుడు వేణు బ్యానర్లోకి ఎలా వచ్చి దర్శకుడు అయ్యాడో మీరిద్దరు నెక్స్ట్ డైరెక్టర్స్ అవ్వబోతున్నారు. అది మీ hard work. Thank you very much. So next technicians అయిపోయారు, ఆర్టిస్టులు సప్తమి గారు, లయా గారు, వర్ష, నిత్య, దీత్య, సినిమాలో నిత్య దీత్య అండ్ ఇంకొకరు మిస్ అయ్యారు, ప్రోగ్రాంకు రాలేదు. ఆ సినిమాలో క్యారెక్టర్ గుత్తి క్యారెక్టర్. నితిన్ నువ్వు కూడా ఇటు రావాలి. ఏదది? ఏ ఇటు ముందుకు రా. సో ఇప్పటివరకు టెక్నీషియన్స్ అయిపోయింది కదా, రేపు సినిమా చూసేటప్పుడు వీళ్ళందరినీ గుర్తుపెట్టుకోండి. సో పంచపాండవులను మనం విన్నాం కదా, నితిన్ కాకుండా ఉమెన్స్ ఏమనాలి? ఉమెన్స్ ఏమంటాం? వాళ్ళు ఐదుగురు అవుతాయి, పంచ మహానారులు అంట. ఇప్పుడే జొన్న విత్తల గారు చెప్పారు. సో వేణు చుట్టూ, మన నితిన్ చుట్టూ సినిమాలో వీళ్ళ నలుగురు ప్లస్ ఈ ఐదుగురు very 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 important roles చేస్తూ రేపు మీకు స్క్రీన్ పైన ఐదుగురిని గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే మాట ఏదైనా తేడా ఉంటే మళ్ళీ మా మేనేజర్ నంబర్ ఇస్తే నన్ను ఫోన్ చేసి తిట్టుకోండి. ఎంత అద్భుతంగా వేణు అడిగినట్టు, డైరెక్టర్ అడిగినట్టు వీళ్ళు చేశారంటే వీళ్ళ నితిన్తో పాటు వీళ్ళ ఐదుగురు కూడా హీరోలుగా అనౌన్స్ చేసేయచ్చు. అంత అద్భుతంగా ఈ సినిమాలో రేపు మీకు వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నారు ఈ కథలో ఉన్నట్టుగా. Thank you లయ గారు and Saptami and Harsha and Ditya and Nitin. సక్సెస్లు ఫెయిల్యూర్లు వస్తూ ఉంటాయి, మేము చూసాం. ఎస్, నితిన్ కొంచెం లాస్ట్ నాలుగైదు సినిమాలు ఆడలేదని లోలో ఉన్నాడు. Is come back film. Sound సరిపోలా, ఎందుకంటే అందరము అందరము సక్సెస్ అవుతాం, ఫెయిల్ అవుతాం. ఫెయిల్యూర్స్ లేకుంటే సక్సెస్ విలువ లేదు. సో ఇప్పుడు నితిన్కి కూడా అంతే. ఆ ఫెయిల్యూర్ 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 నుంచి సక్సెస్ వస్తే, మొన్నే నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, ఎప్పుడో నాకు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు చెప్పారు, బాల్ ఎంత స్పీడ్గా కింద పడితే అంతే స్పీడ్లో పైకి వస్తుంది. సో ఈ సినిమాతో మళ్ళీ నితిన్కి ఒక మంచి సక్సెస్ రాబోతుంది. And thank you, thank you Nitin. So ఫైనల్గా my twenty one years journey, అలుగుతాడు, ప్రేమిస్తాడు, కొట్లాడతాడు. మొన్న ఈ మధ్య ఒకరోజు ఫోన్ చేసి, సార్ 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 ఆగు వేణు, నీకేం కావాలి చెప్పు, మేము చేస్తాం కదా అంటే, మా ఎస్విసిలో twenty one years is the biggest journey ఉన్న దర్శకుడు వేణువే. ఎందుకంటే ఆర్యా దగ్గర నుంచి కంటిన్యూ అవుతున్న దర్శకుడు వేణు. ఒక ఫ్యామిలీ, మా ఫ్యామిలీలో మాదేదైనా తప్పు జరుగుతున్నా మా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా చెప్పే కెపాసిటీ ఉన్నవాడు వేణు. సో అలాంటి వేణు ఈ సినిమాని నేను చాలా ఇంటర్వ్యూలలో చెప్పేశాను, థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికి ఈ సినిమా ఇలా డిజైన్ చేస్తున్నాను సార్ అంటే టోటల్ ఫ్రీడమ్ ఇచ్చేసాం, నీకేం కావాలో నువ్వు వెళ్ళిపోయి సినిమా తీయని. పోతే నాతో ఇందాకే ప్రామిస్ చేయించుకున్నాడు, మీరు స్టేజ్ పైన సినిమా గురించి ఎక్కువ మాట్లాడద్దు అని. కానీ ఇందాక నేను చెప్పేశాను మీ అందరికి ఇండైరెక్ట్గా, ఏంది ఒక్కొక్క టెక్నీషియన్ ఎలా చేశారు, ఒక్కొక్క ఆర్టిస్టు ఎలా చేశారు అని. అవన్నీ జరగాలంటే ఎవరి వల్ల సాధ్యం? Only director. Yes, ఈ సినిమా ద్వారా వేణు ఆడియన్స్కి ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తూ ఇండస్ట్రీలో ఇంతకుముందు తను తీసిన సినిమాలకి ఈ సినిమాకి what is the difference అనేది జూలై ఫోర్త్లో ఫోర్త్ రోజు తెలియబోతుంది. Thank you Venu. సంక్రాంతికి వస్తున్నాం, తర్వాత మళ్ళీ ఎస్విసికి ఒక బాలు అలా పైకి ఎగరబోతుంది. Thank you very much.
అండ్ ఎస్, సంక్రాంతికి వస్తున్నాం. జులై ఫోర్త్ రోజు తమ్ముడితో రిజల్ట్ మాకు అర్థమవుతుంది. పోతే ఈ ఇయర్ మాకు చిన్న లోటు, గేమ్ చేంజర్ రామ్ చరణ్తో సూపర్ హిట్ తీయలేకపోయామని ఒక చిన్న గిల్ట్ ఉంది. తొందరలోనే రామ్ చరణ్తో కూడా ఒక సూపర్ హిట్ సినిమా తీయటానికి ప్రయత్నాలు మొదలైనవి. ఆ తొందరలోనే అనౌన్స్ చేస్తాం. Thank you, thank you very much.
Thank you so much Dil Raju గారు. అండ్
సారీ సప్తమి, ఇంత ఉంది, forgot to forgot to talk about you. So ఈ సినిమాలో తిన హీరోయిన్ అండి. సో ఈ సినిమాలో మా ఇద్దరి, అంటే ఇప్పుడు చెప్పొచ్చేమో, ఇప్- ఇప్పుడు చెప్పొచ్చు కదా మా ఇద్దరు వర్కింగ్.
ఓకే.
అండ్ ఇందాకే నితిను, నేను, శిరీష్ గారు అనుకున్నాము, ఫోర్త్ వరకు వెయిట్ చేయాలా, థర్డ్ రోజే చూపిస్తే సినిమా అయిపోద్దని. థర్డ్ రోజే చాలా సెంటర్లలో ప్రీమియర్ షోస్ అయిపోతున్నాం.